నాల్గవ అధ్యాయం. కైవల్యం పాదం 1. జన్మోషధి మంత్ర తపః సమాధిజ సిద్ధయః. జన్మతో, మూలికతో, మంత్రాలతో, తపస్సుతో, సమాధితో సిద్ధులు కలుగుతాయి. కొందరు జన్మత అంటే పుట్టుకతోనే సిద్ధపురుషులై ఉంటారు. ఆ సిద్ధులు వారు పూర్వజన్మలో వారి సాధన ఫలితాలు, రసాయనాల వలన, మూలికల వలన కూడా సిద్ధులను పొందవచ్చు. అలాగే మంత్రోచ్చారణం వలన కూడా అద్భుత శక్తులు, సిద్ధులు పొందవచ్చును. తపస్సు ద్వారా కూడా సిద్ధులు పొందవచ్చును. సమాధి యోగంలో ప్రధానాంశం. నైతిక, మానసిక, ఆధ్యాత్మిక విషయాల్లో ఏదైనా సరే సమాధి వలన ప్రాప్తిస్తుంది. 2. జాత్యంతర పరిణామ ప్రకృత్యావురాత్. మరొక జాతిగా పరిణమించుట అన్నది ప్రకృతి పరిణామ సమాప్తి వల్ల కలుగుతుంది. జాతిలో మార్పు కలుగుట ప్రకృతి వలన కలుగును. ప్రకృతియే మార్పు చెంది ఇన్ని రూపములను నింపుచుండును. ఆకాశము నుండి వాయువు పుట్టుట మార్పు, ఖనిజములు వృక్షత్వము, జంతుత్వము, నరత్వము చెందుట కూడా అట్టిదే. అట్లే మూర్ఖుడు జ్ఞాని యగుట, యోగి అగుట, జీవుడీశ్వరుడగుట కూడా ఆలోపలి ప్రకృతి మార్పు చెందుట వలన జరుగును. 3. నిమిత్తము ప్రయోజకం ప్రకృతీనాం వర్ణభేదస్తు తతః క్షేత్రికవత్. సత్కర్మలు, దుష్కర్మలు స్వయంగా ప్రకృతి మార్పులకు కారణాలు కాజాలవు. అయితే అవి ప్రకృతి మార్పుల ఆటంకాలను తొలగిస్తాయి. మనిషిలో సర్వశక్తులు ఉన్నాయి. పరిపూర్ణత మనిషి స్వభావం. ఇది సహజంగా వ్యక్తం కాకుండా మనమే బంధించి ఉంచాము. ఈ బంధనాలను తొలగిస్తే చాలు, ప్రకృతి శక్తులు మనలోకి ప్రవహిస్తాయి. ప్రకృతి ప్రేరణం వలననే మనం మోక్ష మార్గంలో చరిస్తున్నాం. మనకు ఇంతకు ముందే సహజమై జన్మ స్వాతంత్ర్యమై ఉన్న కేవల్యాన్ని పొందటానికి గల అడ్డంకులు తొలగించటానికే మన ఈ సాధనలన్నీ. 4. నిర్మాణ చిత్తాన్యస్మితా మాత్రాత్. యోగి నిర్మించిన చిత్తాలు అస్మిత, అహంకారం వలననే కలుగుతాయి. ఆత్మ స్వయంగా ఎన్నడూ వికారం పొందదు. మనిషి ఏ విధమైన కర్మ చేసినా సహజ ఆత్మ ప్రభావాన్ని ఎన్నడూ నష్టం చేయలేవు. అవిద్యావరణం ఆత్మపరిపూర్ణతను మరుగుపరుస్తుందే కాని ఆత్మకు వికారం కలిగించలేదు. దుష్కర్మలు ఆత్మ స్వభావాన్ని వ్యక్తం కాకుండా చేస్తే సత్కర్మలు ఈ ప్రతిబంధకాన్ని తొలగిస్తాయి. శీఘ్రంగా కర్మపరిపాకం పొందటానికి యోగులు కాయ వ్యూహాలను లేదా శరీర సమూహాలను నిర్మించుకుని వాటిలో కర్మానుభవాన్ని పొందుతారు. ఈ శరీరాలన్నింటినీ వారు అస్మిత లేదా అహంతత్వాన్నుండి చిత్తాలను నిర్మించుకుంటారు. వారి స్వతసిద్ధ చిత్తాలకు వీటికి భేదం ఉందని చెప్పటానికి వీటిని కల్పిత చిత్తాలంటారు. 5. ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తమేక మనేకేష.
రకరకాల ఈ కల్పిత చిత్తాల ప్రవృత్తులు వేరువేరుగా ఉన్నా మూలచిత్తం వీటన్నిటినీ స్వాధీనం చేసుకుంటుంది. మనసు, ప్రకృతి అక్షయ నిధులు. యోగంతో ఈ నిధులను వశం చేసుకునే రహస్యం తెలుస్తుంది. ఈ జ్ఞానం సదా మనిషిలోనే ఉన్నా మనిషి ఆ జ్ఞానాన్ని మరచిపోయాడు. యోగి కాగానే ఆ జ్ఞానం తిరిగి స్ఫురిస్తుంది. మనసు ఒక వస్తువు, ప్రకృతి మరొక వస్తువు కాదు. అవి రెండూ ఒకేదాని భిన్నస్థితులు. ప్రకృతి శక్తుల రహస్యం తెలియగానే సూక్ష్మస్థితి అయిన అస్మిత లేదా అహంకారం అనే తత్వాన్నుండి ఈ కల్పిత శరీరాలను, కల్పిత చిత్తాలను యోగి నిర్మించుకుంటాడు. 6. తత్రధ్యానజమనాశయం. వివిధ చిత్తాలన్నిటిలో సమాధి నిర్మిత చిత్తం కర్మవాసనారహితమైనది. సమస్త చిత్తాల్లో సమాధిస్థితి పొందిన చిత్తం అత్యుత్తమం. మూలికలు, మంత్రాలు, తపస్సాధనలు వీటి వలన ఏవో కొన్ని సిద్ధులు సంపాదించని వ్యక్తికి ఇంకా వాసనలుంటాయి. అయితే యోగంతో సమాధిస్థితి పొందిన వ్యక్తి సంపూర్ణంగా వాంఛారహితుడవుతాడు. 7. కర్మ శుక్లాంకృష్ణం యోగిన స్త్రివిధమిత రేష. యోగులు కాని వారికి కర్మలు తెలుపు, నలుపు మిశ్రమం అని మూడు రకాలుగా ఉంటాయి. యోగి సంపూర్ణుడైతే అతను చేసే కర్మలు, వాటి ఫలాలు అతన్ని బంధించలేవు. ఎందువలనంటే అతను కర్మలను కోరిచేయడు. ఫలవాంఛారహితంగా అతడు తన కర్మలను లోకకళ్యాణం కోసం చేస్తుండటం వలన అవి అతనిని అంటవు. 8. తతస్తద్విపాకాను గుణానామేవాభి వ్యక్తిర్వాసనానాం. ఈ త్రివిధ కర్మల నుండి ఆయా స్థితులకు అనుకూలించే వాసనలే వ్యక్తమవుతూ ఉంటాయి. మిగిలినవి తాత్కాలికంగా అణగి ఉంటాయి. పైన చెప్పిన మూడు రకాల కర్మలను ఆచరించిన మనిషి మరణానంతరం స్వర్గంలో ఒక దేవత అయ్యాడనుకుంటే ఆ స్థితిలో సద్వాసనలు మాత్రమే వెలువడుతాయి. మిగిలిన వాసనలు నిక్షిప్తమై ఉంటాయి. పరిస్థితులకు అనుకూలమైన కర్మ మాత్రమే వెలువడుతుంది. కాబట్టి జాతి, దేశాది పరిస్థితులు కర్మానుభవాన్ని సహితం నిరోధిస్తాయని తెలుస్తున్నది. 9. జాతి, దేశ, కాల వ్యవహితానామప్యానంతర్యం. స్మృతి సంస్కార ఏకరూపత్వాత్. స్మృతి, సంస్కారం ఏకరూపాన్ని పొందియుండటం వలన జాతి, దేశ, కాలాలతో వేరుచేసిన వాసనలకు అనంతర్యం కలుగుతుంది. కర్మానుభవాలు సూక్ష్మస్థితిని పొంది సంస్కారాలవుతాయి. సంస్కారాలు తిరిగి ప్రాణవంతములై స్మృతి రూపం దాలుస్తాయి. సంస్కార రూపంలో ఉన్న పూర్వానుభవాలను ఇప్పుడు మనం ఎరుకతో చేస్తున్న వ్యాపారాలతో అజ్ఞాతంగా సమాన స్థితికి తేవటం స్మృతిలో చేరుతుంది. ప్రతి శరీరంలో సరిగ్గా అటువంటి జాతి శరీరంలోనే అంతకుముందు పొందిన సంస్కారాలు మాత్రమే కర్మకు కారణమవుతాయి.
వేరొక జాతి శరీరంలో పొందిన అనుభవాలు తాత్కాలికంగా ఆగి ఉంటాయి. 10. తాసామనాదిత్వం చాశిషో నిత్యత్వాత్. సుఖపిపాప అంటే సుఖాల కోసం తీవ్రమైన వాంఛకు ఆది అన్నది లేదు. మన అనుభవాలన్నీ సుఖాన్ని పొందాలన్న కోరికననుసరించి ఉంటాయి. క్రొత్తగా కలిగే ప్రతి అనుభవము పూర్వ అనుభవంలోంచి వచ్చిన ప్రవృత్తి మీద ఆధారపడి ఉంటుంది. అందువలన వాసనలు అనాదిగా ఉంటున్నాయి. 11. హేతు ఫలాశ్రయాలంబనే సంగృహీతత్వా ద్వేషామభావే తదభావః. కారణం, కార్యం, ఆశ్రయం ఇవన్నీ నశించినప్పుడే వాంఛ నశిస్తుంది. కోరికలు కార్య కారణాలతో ముడిపడి ఉంటాయి. కోరిక కలిగినప్పుడు తన ఫలితాన్ని కలిగించకుండా అది ఎప్పుడూ నశించదు. సంస్కార రూపాన్ని పొందిన పూర్వవాంఛలన్నింటికే నిలయమవుతుంది. ఈ సంస్కారాలు పూర్తిగా కార్యరూపం పొందనిదే నశింపవు. అంతేకాదు, ఇంద్రియాలు బాహ్య విషయాలను గ్రహిస్తున్నంత కాలం క్రొత్త క్రొత్త వాంఛలు కలుగుతూనే ఉంటాయి. కారణం, కార్యం, ఆశ్రయం, ఇంద్రియ విషయాలు వీటిన్నిటినీ తొలగించుకోగలిగితే వాంఛలంతరిస్తాయి. 12. అతీతానాగతం స్వరూపతోస్త్యధ్వభేదాద్ధర్మాణ. భూత భవిష్యత్తులు తమ స్వభావంలోనే నెలకొని ఉంటాయి. ఇక గుణాలు అనేకం ఉంటాయి. అస్తిత్వం ఎప్పుడూ అభావం నుండి కలగదు. భూత భవిష్యత్తులు వ్యక్తస్థితిలో లేకున్నా సూక్ష్మావస్థలో ఉంటాయి. 13. తే వ్యక్త సూక్ష్మ గుణాత్మానః. అవి గుణాల స్వభావాన్ని బట్టి వ్యక్తంగా కాని సూక్ష్మంగా కాని ఉంటాయి. సత్వ, రజస్సు, తమసు అన్నవి త్రిగుణాలు. ఈ మూడింటి స్థూలవస్థయే ఈ దృశ్య ప్రపంచం. వీటి వివిధ వ్యక్తస్థితుల నుండి భూత భవిష్యత్తులు వెలువడుతుంటాయి. 14. పరిణామైకత్వాద్వస్తుతత్వం. పరిణామంలోని ఏకత్వం నుండి వస్తువుల్లోని ఏకత్వం ఏర్పడుతుంది. సత్వ రజస్తమో గుణాలు వేరు వేరైనా పరిణామంలో సామరస్యం ఏర్పడియుండటం వలన సర్వ విషయాలకు సామరస్యం ఏర్పడుతుంది. 15. వస్తుసామ్యే చిత్తభేదాత్తయోర్విభక్తపన. ఇంద్రియాలనుభవం, కోరిక ఒకే విషయంలో వేరు వేరుగా ఉండటం వలన మనసు, విషయం రెండూ భిన్న స్వభావాన్ని కలిగి ఉంటాయి. 16. తదుపరాగాపేక్షిత్వాచిత్స్య వస్తు జ్ఞాతాజ్ఞాతం. వస్తువులు చిత్తం మీద ప్రతిబింబించే విధానాన్ని బట్టి అవి జ్ఞాతాలు తెలిసేవి, అజ్ఞాతాలు తెలియనివి అని ఉంటాయి. 17. సదా జ్ఞాతాశ్చిత్త వృత్తయస్తత్ ప్రభోహ పురుషస్య పరిణామిత్వాత్. చిత్తానికి అధిపతి అయిన పురుషునికి పరిణామం లేనందువలన చిత్తవృత్తులు నిరంతరం తెలుస్తున్నాయి. చలింపని వస్తువు ఒకటి ఉంటే తప్ప చలించే వస్తువు యొక్క చలనాన్ని కనుక్కోలేము. నిర్వికార, నిర్మల, నిత్యశుద్ధ పురుషుడు ఎన్నటికీ మార్పు చెందకుండా స్థిరంగా ఉన్నాడు. మనః ప్రకృతులు రెండూ మారిపోతూ ఉంటాయి.
కాబట్టి మనసు కన్నా తక్కువ వేగం ఉన్నదొకటి, దానికంటే ఇంకా తక్కువ వేగం ఉన్నదొకటి, పోను పోను ఎన్నటికీ మార్పు చెందని నిత్యశుద్ధ పురుషుని కనుగొని ఈ పరంపరని సమాప్తి చేయాలి. 18. న తత్స్వాభాసం దృశ్యత్వాత్. ఆ చిత్తం పురుషునికి దృశ్య విషయమై ఉండటం వలన స్వయం ప్రకాశకం కాదు. ప్రకృతిలో అంతటా అద్భుత శక్తి వ్యక్తమవుతున్నా ఆ శక్తి స్వయం ప్రకాశకం కాదు. పురుషుడు మాత్రమే స్వయం ప్రకాశకుడై సమస్త ప్రకృతిని భాసింపచేస్తున్నాడు. 19. ఏక సమయేచో భయానధారణం. ఏకకాలంలోనే రెంటిని, తనను, తన విషయాలను గ్రహించుట చిత్తానికి సాధ్యం కాదు. చిత్తం స్వయం ప్రకాశమై ఉంటే ఏకకాలంలో తనను, తన విషయాలను అవలోకించగలుగుతుంది. అలా చూడలేకపోవటానికి కారణం స్వప్రకాశ శక్తి చిత్తానికి లేకపోవడమే. పురుషుడు ఒక్కడే స్వయం ప్రకాశుడు. 20. చిత్తాంతర దృశ్యే బుద్ధి బుద్ధేరతి ప్రసంగ స్మృతి సంకరశ్చ. మరొక చిత్తం వలన దర్శన యోగ్యత కలుగుతున్నదని ఊహిస్తే అటువంటి ఊహకు అంతం లేకుండుట, స్మృతి సంకరమగుట సంభవిస్తుంది. సాధారణ మనసును అవలోకించే మనసు మరొకటి ఉందనుకుంటే దానిని అవలోకించటానికి మరొక మనసు ఉండాలి. ఈ విధంగా అంతం ఎప్పటికీ ఉండదు. దీని వలన స్మృతి తారుమారగుట, నిరాధారమగుట సంభవిస్తుంది. 21. చితేరా ప్రతి సంక్రమాయాస్తదాకారా పత్తా స్వబుద్ధి సంవేదనం. జ్ఞానస్వరూపం పురుషుడు నిర్వికారమై ఉండడం వలన చిత్తం పురుషుని స్వరూపాన్ని పొందినప్పుడు జ్ఞానవంతమవుతుంది. జ్ఞానం అనేది పురుషుని గుణం కాదు. చిత్తం పురుషుని సాన్నిధ్యం పొందగానే పురుషుడు చిత్తం మీద ప్రతిఫలిస్తాడు. అందువలన చిత్తం తాత్కాలికంగా జ్ఞానవంతమై తానే పురుషుడై ఉన్నట్లు కనిపిస్తుంది.